Hey buddies, welcome to my channel Hema Hungama and నేను మీ Hema. Welcome to promo analysis of Bigg Boss nine day two first promo అన్నమాట. ఎట్టకేలకి ఆ తరుణం వచ్చేసింది. నామినేషన్స్ గురించి బిగ్ బాస్ అనౌన్స్ చేసేసారనమాట. సో ఏం చెప్పాడంటే, బై the way మొత్తం అందరిని డిసైడ్ అవ్వమని చెప్పి ఒకరి పేరు చెప్పమని చెప్పారనమాట. ఆ మొత్తం అందరు ఎవరంటే మన owners of Bigg Boss family, nothing but మన కామనర్స్ అనమాట. అందరు కలిసి ముక్కుమ్మడిగా ఆలోచించి ఒక పేరుని చెప్పండి అయ్యా అంటే మనోళ్ళు బాగా డిసైడ్ అయ్యి డిసైడ్ అయ్యి మన సంజన గల్రానిని చెప్పారనమాట. దెబ్బకి సంజనలోని ఆక్రోశం ఉక్రోషం అంతా బయటకు వచ్చేసి అలా ఎలా చేస్తారు అలా ఎలా చెప్తారని కొన్ని పాయింట్స్ పెట్టిందనమాట. ఈ మధ్యలో మన ప్రియాంక శెట్టి చాలా స్టైల్ గా సోఫాలో కూర్చుని బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు అంది. అనంగానే ఇక్కడ చూడు ట్రిగర్ అయిందమ్మా పాయింట్. ఏంటి ఆ వర్డ్ ఎలా అంటావు, బ్యాక్ బిచ్చింగ్ ఏంటి, that one what that one what అని చెప్పి బ్యాక్ బిచ్చింగ్ గురించి ఒక రచ్చ అయితే జరిగింది. చాలా గట్టిగా జరగబోతుందని అర్థమైపోయింది అనమాట. సో ప్రియాంక ప్రియాంక శెట్టి ఆ బ్యాక్ బిచ్చింగ్ అన్నదానికి మళ్ళా కట్ చేస్తే ఈ లోపు మన సంజన గారు మీరేమని అనుకోండి నాకు ఆ పదం నచ్చలేదు, I'm old school అని చెప్పేసి అనింది అనమాట. సో ఈ ఓల్డ్ స్కూల్ మరి ఎందుకు వచ్చింది బిగ్ బాస్ కి, ఆడడానికి రాలేదా? ఓల్డ్ స్కూల్ అయితే ఏంటి, న్యూ స్కూల్ అయితే ఏంటి, మిడ్ స్కూల్ అయితే ఏంటి, మీరు ఆడాల్సిందే. తక్కువ రూల్స్ తక్కువ థింగ్స్ చెప్తే మాత్రం వర్కౌట్ అవ్వవు అనమాట. ఈ లోపు ఆశా శైని గారు, అదే మన ఫ్లోరా శైని గారు, బ్యాక్ బిచ్చింగ్ బ్యాక్ బైటింగ్ ఇవన్నీ ఒకటే, మీరు ఎందుకు నా గురించి తీశారు, నా స్టోరీస్ గురించి తీశారు అంటూ చెప్పారు. దాంతో ప్రోమో ఎండ్ అయిపోయింది. మిగతా వాళ్ళందరూ ఏంట్రా వీళ్ళు ఆడవాళ్ళు ఏంట్రా కొట్టుకుంటున్నారు అన్నట్టు కొంతమంది మగాళ్ళు చూస్తూ ఉన్నారు. అరే వాట్స్ గోయింగ్ ఆన్ అంటూ కొంతమంది అలా చూస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుద్ది ఏంటి అన్నది తెలుసుకోవాలంటే మాత్రం ఈ రోజు ఎపిసోడ్ రిలీజ్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ వీడియోస్ కోసం మీరు ఏం చేయాలి? Please do like, share and subscribe to Hema Hungama.
More videos కోసం హేమ అమ్మాకి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.